అందరికీ నమస్కారం అండి. ఏ పూజ చేసినా, ఏ దేవాలయానికి వెళ్ళినా ముందుగా వినాయకుడిని పూజ చేస్తూ ఉంటాము. వినాయకుడి అనుగ్రహం కనుక కలిగినట్లయితే అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారని భక్తులందరూ కూడా నమ్ముతుంటారు. అయితే ప్రతి ఒక్కరూ తప్పకుండా పూజించే వినాయకుడిని గురించి అనేక ప్రశ్నలు ప్రతి ఒక్కరి మనసులో కూడా ఉంటాయి. కొంతమంది వినాయకుడు బ్రహ్మచారి అంటారు, కొంతమంది వినాయకుడికి వివాహమైందని ఇద్దరు భార్యలుందని చెప్తుంటారు, కొంతమంది వినాయకుడికి వివాహం జరిగిందని ఇద్దరు భార్యలు ఉన్నారని చెప్తూ ఉంటారు. వీరిలో వీటిలో ఏది నిజమో ఏది అబద్ధమో, వినాయకుడికి వివాహం అయిందా కాలేదా, వివాహం అయితే ఆయన భార్యలెవరు మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. పురాణాల ప్రకారము వినాయకుడికి ఇద్దరు భార్యలు, సిద్ధి, బుద్ధి. వాళ్ళెవరో ఇప్పుడు మనం తెలుసుకుందాము. వివాహం జరిగి మొదటిసారిగా ఇంట్లో ప్రవేశించేటప్పుడు, ఏదైనా కొత్త ఇంట్లో గృహప్రవేశం చేసేటప్పుడు తప్పనిసరిగా ముందే వినాయకుడిని పూజిస్తారు. పురాణాల ప్రకారము గణేశుడు పార్వతీ పరమేశ్వరుడి యొక్క పుత్రుడన్న విషయము మనందరికీ తెలిసిందే. వినాయకుడికి పెళ్లి కాలేదని అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఎందుకంటే వినాయకుడు బ్రహ్మచారిగా ఉండాలని కోరుకున్నాడు. అయితే వినాయకుడికి ఒక్కసారి కాదు, రెండుసార్లు వివాహం జరిగిందని కొన్ని పురాణాలలో చెప్పబడింది. దైవిక యోగం ద్వారా ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. వారే సిద్ధి మరియు బుద్ధి. వినాయకుడు వీరిద్దరిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. పురాణాల ప్రకారము వినాయకుడు ఒక ప్రశాంతమైన ప్రాంతంలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో అటుగా వెళ్తున్న తులసి గణేశుడిని చూసి ఆకర్షితురాలవుతుంది. వెంటనే తనను వివాహం చేసుకోమని కోరుకుంటుంది. అయితే వినాయకుడు తాను బ్రహ్మచారిణి అని చెప్పి తులసి ప్రతిపాదనను తిరస్కరిస్తాడు. వెంటనే తులసి కోపంతో తనకు శాపం విధించింది. గణేశుడిని ఒక్కటి కాదు రెండుసార్లు వివాహం చేసుకుంటావని శపిస్తుంది. ఇంకొక వైపు వినాయకుడు కూడా తులసికి ఒక రాక్షసుడితో వివాహం జరుగుతుందని శపిస్తాడు. అందుకే వినాయకుడి పూజలో తులసిని వాడకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరొక కథనం ప్రకారము వినాయకుడు తన రూపము ఆకారంపై కోపంతో బ్రహ్మచారిగా ఉండాలి అనుకుంటాడు. ఎందుకంటే తన పొట్ట ముందుకొస్తూ ఉంటుంది, ముఖం కూడా ఏనుగు రూపంలో ఉంటుంది. అందుకే తననెవరూ పెళ్లి చేసుకోవటానికి ముందుకు రారు అని తను బ్రహ్మచారిగా ఉండాలని నిర్ణయించుకుంటాడు. అయితే తనకు ఎంత ప్రయత్నం చేసినా వివాహం కాలేదని వినాయకుడు నిరాశ నిస్పృహలతో తనకు వివాహం జరగనప్పుడు ఇంకెవరికీ కూడా వివాహం జరగకూడదని అనేక ఆటంకాలు కలిగిస్తూ ఉండేవాడు. దేవతలందరూ తమ కష్టాలు తీర్చమని బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు యోగం నుంచి ఇద్దరు కుమార్తెలను సృష్టిస్తారు. వారిద్దరూ కూడా బ్రహ్మదేవుని యొక్క మానస పుత్రికలు. దేవతల కష్టాలు తీర్చటానికి తన కుమార్తెలను వినాయకుడి దగ్గరకు పంపిస్తాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడి ఆదేశం ప్రకారము గణేశుడు వారిద్దరికీ విద్య చెప్పటం ప్రారంభిస్తాడు. వినాయకుడి దగ్గర పెళ్లికి సంబంధించిన విషయం వచ్చినప్పుడల్లా వారిద్దరూ తమ దృష్టిని మరల్చేవారు. అలా అందరూ క్రమంగా పెళ్లి చేసుకోవటం ప్రారంభించారు. ఒకరోజు అందరూ వివాహం చేసుకున్నారని చేసుకుంటున్నారని వినాయకుడికి తెలిసిపోతుంది. దాంతో గణపతి సిద్ధి బుద్ధిని శపించటం మొదలు పెడతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి వినాయకుడిని అడ్డుకొని వారిద్దరిని వివాహం చేసుకోమని ప్రతిపాదిస్తాడు. తరువాత అంగరంగ వైభవంగా వినాయకుడి వివాహము సిద్ధి బుద్ధి అనే కన్యలతో జరుగుతుంది. తరువాత వీళ్ళిద్దరికీ ఇద్దరు కుమారులు కూడా జన్మిస్తారు. వీరిద్దరి పేర్లు సుబ్ మరియు లబ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.